జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు ఎలా ఉంటాయంటే తనకు అవసరం లేకపోతే సొంత కుటుంబ సభ్యులను కూడా ట్రోల్ చేపిస్తాడు. గతంలో మనం ఆయన సొంత బాబాయిని చూసాం ఏం చేశారు అనేది. సరే, ఇప్పుడు షర్మిల గారిని షర్మిల గారిని దగ్గరుండి వైసీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో సజ్జల భార్గవరెడ్డి కావచ్చు, లేదంటే వీళ్ళంతా కూడా దగ్గరుండి ట్రోల్ చేపిస్తున్నారు. ఒకసారి ఏ విధంగా ట్రోల్ చేపిస్తున్నారో శ్రీరెడ్డి మీకు తెలిసిందే, ఒకసారి చూడండి, వినిపిస్తా.
అయ్యా, తెలంగాణలో బకరాలు చేద్దామనుకున్నాను, కుదరలేదు. కాంగ్రెస్లో ఏలు పెట్టి కెలుకుదాం అనుకున్నాను, వాళ్ళు తెలంగాణ నుంచి తరిమేస్తే ఇప్పుడు నేను ఆంధ్రాకు వద్దామనుకుంటున్నాను. మా సొంత అన్న అయినా సరే, అక్కడ ఉన్నది ఎవరైనా సరే, ఇప్పుడు నాకు ఎంపీ సీటు కావాలి, నాకు ఆస్తులు పోగొట్టుకోవాలి, మీరందరూ హిందూ మతంలో ఉంటే నేనొచ్చి మతం మార్పిచ్చేస్తా, పార్టీలు మార్పిచ్చేస్తా, నేను అన్నీ కెలికేయడమే నాకు ఇష్టం. పుట్టబోయే మనవడికి ఆంధ్ర మొత్తం రాసిచ్చేద్దామని ప్లాన్ వేసా. మరి ఏంటి మీరందరూ బకరాలు అవడానికి రెడీగా ఉన్నారా?
ఇలా ఉంటే వాళ్ళు ట్రోల్ అనమాట. అవసరమైతే తల్లిని చెల్లిని కూడా ట్రోల్ చేపిస్తారు. సిగ్గు శరం ఉండాలి అసలు. కొద్ది బతుక్కి ఇలాంటి వీడియోలు మాట్లాడడానికి కొంచెం సిగ్గు ఉండాలి మనకి. గతంలో జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళినప్పుడు ఓదార్పు యాత్రను కంటిన్యూ చేసింది షర్మిల గారే. ఆ బాధ్యతనంతా కూడా ఆవిడ భుజాన్ని ఎత్తుకొని మోసింది అప్పుడు. సరే, ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా ఆవిడని వాడుకున్నారు, ఆవిడ చేత ప్రచారం చేయించుకున్నాడు, నారా లోకేష్ గారి పైన అనేక విమర్శలు చేయించారు ఆవిడ చేతనే. అధికారంలోకి వచ్చిన తర్వాత కూరలో కరివేపాకులకు తీసి అవతల పడేశారు. కనీసం ఆవిడ చేసిన వంతులో ఇప్పుడు ఎవరైతే ట్రోల్ చేస్తున్నారో పాపం, అంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి వైఎస్ షర్మిల గారు చేసిన సేవలో వీళ్ళంతా కూడా వన్ పర్సెంట్ కూడా చేసి ఉండరు. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి కానీ, సజ్జల భార్గవరెడ్డి కానీ, లేదంటే ఇప్పుడు వాళ్ళని ఎవరైతే ఆవిడని ట్రోల్ చేస్తున్నారో వీళ్ళంతా అధికారంలోకి వచ్చిన తర్వాత ఫేమ్లోకి వచ్చిన వాళ్ళు. పాపం షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఇప్పుడు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి ఎప్పుడైతే వెళ్ళారో అప్పుడు నుంచి అధికారంలోకి వచ్చేంత వరకు కూడా పాపం జగన్మోహన్ రెడ్డి గారిని అట్టి పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి వెన్నంటే ఉన్నది ఆవిడ. వా ఆవిడనే ఇంత ఘోరంగా మీరు ట్రోల్ చేస్తుంటే మీరు ఎవరినైనా వదులుతారా? అంటే మీ రా మీ రాజకీయం కోసం, మీ అధికారం కోసం ఎంతకన్నా దిగజారిపోతారు అనడానికి ఇది ఒక ఉదాహరణ అనమాట.